హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను డబ్బగాలాలు ఫ్రెండ్స్ పిండికి అయితే వచ్చాను అనమాట. ఇవైతే డబ్బగాలాలు మూడైతే వేస్తాను, చూద్దాం ఎన్ని పడతాయి అనేది.
Audio Jungle.
Friends నేనైతే మ్యాక్సిమం అయితే కనపడను, మ్యాక్సిమం అయితే నేను కనపడను. మొత్తం ఈ డబ్బా గాలాలు కనిపిస్తాయి అనమాట, మీరు చూస్తుండొచ్చు. ఇవి అనమాట డబ్బా గాలాలు మొత్తం మూడు ఫ్రెండ్స్, మూడు అయితే తెచ్చాను, మీకు చూస్తుండొచ్చు. ఇవి అనమాట. చూద్దాం ఏమైతే ఇలా పడుతుందా పడవా అనేది తెలుస్తుంది. అదృష్టం పడాలనుకుంటున్నా, దేవుని దయ, అంతా లింగమంతుల దయ. చూద్దాం. అయితే వీటికైతే నేను ఫస్ట్ అయితే పిండి పెట్టుకొని వేసేద్దాం. పిండి వచ్చేసి ఇదనమాట, ఇంటికాడ కలుపుకొని వచ్చాను. లేకపోతే ఇక్కడ కలపాలంటే రిస్క్ అని ఏం చేశానంటే ఇంటికాడనే మొత్తం కలుపుకొని ఇంత మనకు సరిపోని కొద్దిగా పిండి, లైట్గా పిండి సరిపోని కలుపుకొని వచ్చాను అనమాట. ఎక్కువ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా పెడదాం, ఓకేనా. ఇంతకుముందు అంటే చాలా ఎక్కువ ఎక్కువ పెట్టినా, అప్పుడు ఎక్కువ తక్కువ ఉండేది కాబట్టి పిండి. ఇప్పుడు ఇంటికాడ కూడా లేదు, అందువల్ల ఏదో ఇవాళ ఎంజాయ్మెంట్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూద్దాం, డబ్బగాలాలు పట్టక చాలా రోజులు అవుతుంది. ఒకటన్నా రవ్వ పడుతుందో ఈరోజు పడదో చూద్దాం. ఈరోజు అయితే మ్యాక్సిమం రవ్వ పడాలి, చాలా రోజులు రాక ఇళ్ళకి కొత్త వాటర్ కూడా వచ్చినాయి కాబట్టి పడుతుండొచ్చు. కొత్త నీళ్ళు వస్తూ ఉంటే చేప బాగా పడుతుంది ఫ్రెండ్స్. పాత నీళ్ళ కన్నా కొత్త నీళ్ళు వచ్చేటప్పుడు బాగా పడతాయి. అంటే ఇవి వచ్చి కూడా చాలా రోజులు వర్షాలు లేవు కదా, వర్షాలకు వచ్చిన నీళ్ళు కాబట్టి కొత్త వాటర్ కాబట్టి చేప కూడా బాగా తిరుగుతుంది అనమాట. నాకు తెలిసింది అదే అనమాట, అందుకని చెప్తున్నాను. చూద్దాం ఈరోజు ఎన్ని పడతాయి, అసలు పడుతుందా పడదా అనేది మనకి ఇప్పుడే తెలిసిపోద్ది. ఈరోజు పక్కకైతే పెట్టేసుకున్నాం. ఇది ఇంకోటి అనమాట.
మూడింటికి ఒకసారి పెట్టేసుకొని వేద్దాం. ఫైనల్ ఈ మూడోది కూడా అయిపోయింది ఫ్రెండ్స్. పెట్టేసిన, చూద్దాం, వేసేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే వేద్దాం, చూద్దాం అసలు ఏడపడుతుంది. టమాటా తల్లి వేస్తుంటేనే దాన్ని తగులుతుంది. ఫైనల్ అనమాట వేయటం.
Okay friends.